ఇప్పటికే నెట్ఫ్లిక్స్ ఆహాలో ఉన్నటువంటి ఒక సినిమాని థియేటర్స్లో రిలీజ్ చేయడానికి దగ్గుబాటి రానా సాహసిస్తున్నారు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా రవికాంత్ పేరుపు దర్శకత్వంలో ఐదేళ్ల క్రితం ఒక సినిమా తయారైంది. దానిని అప్పట్లో కరోనా కారణంగా ఓటీటీలో రిలీజ్ చేశారు. ఐదేళ్ల తర్వాత ఇప్పుడు వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున ఆ మూవీని థియేటర్స్లో రిలీజ్ చేయబోతున్నారు. సిద్ధు జొన్నలగడ్డ రైటింగ్ స్కిల్స్కి ఆ సినిమా ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. అలాగే అందులో కీలకమైన పాత్రల్ని శ్రద్ధా శ్రీనాథ్, సీరత్ కపూర్, శాలిని పోషించారు. ఆ సినిమా పేరు కృష్ణ అండ్ his లీలా. అంటే ఒక కూల్ బ్రిడ్జ్ని వెన్నెల కురిసిన రాత్రి ఆస్వాదిస్తున్నటువంటి ఒక ఫీలింగ్స్ని ఆ సినిమా కలిగిస్తుంది. ఫోటోగ్రఫీ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, ఒక పర్ఫెక్ట్గా యూత్ఫుల్ ఎంటర్టైనర్గా ఆ సినిమా ఉంది. చిత్రం ఏంటంటే ఇప్పుడు ఆ సినిమా ఆ పేరుతో మాత్రం థియేటర్స్లోకి రావడం లేదు. It's complicated అనే పేరుతో థియేటర్లోకి ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నట్టుగా ఈ రోజున రాణా, సిద్ధు జొన్నలగడ్డ చెప్పారు. ఐదేళ్ల తర్వాత జనం ముందుకు వస్తున్న ఈ సినిమాని వీళ్ళు ప్రమోట్ చేయబోతున్నారు. ఈ ప్రమోషన్స్లో హీరోయిన్లు కూడా పాల్గొనబోతున్నారు. ఓటీటీలో ఇప్పటికే హల్చల్ చేసినటువంటి ఆ సినిమాకి థియేటర్స్లో ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాలి.